అందరికీ నమస్కారం. నిన్నటి సంధి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో వాడివేడి చర్చ కూడా మరి నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలని ఏదో బూతులు మాట్లాడిండు, ఆయన ఆ స్థాయిలో ఉండి మాట్లాడతాడా, లేకపోతే ఇట్లాంటి భాషనైనా మాట్లాడని చెప్పి నీతి సూక్తులు మాట్లాడుతున్నటువంటి బీజేపీ బీఆర్ఎస్ నాయకులకి ఫస్ట్ ఒక చిన్న వీడియో చూపించినాక దీని తర్వాత ఈ సందర్భం దేనికోసం వచ్చింది, ఆ కడుపుల మంట దేనికోసం వచ్చింది, ఎవరి కోసం మాట్లాడిండు, ఎవరి కోసం ఈ మాటలు సరిపోవు, గింతకే ఎట్లా అయిపోయిండు అనేటటువంటి అంశాలు తెలంగాణ గురించి పట్టించుకునేటటువంటి ప్రజలు ఏమనుకుంటారు అనేటట్టు ఒకసారి మాట్లాడుకుందాం. అయితే ముందు ఒక వీడియో ప్లే చేస్తా, దీనికి జవాబు చెప్పినాక
కొనం కొనం అని చెప్పి రండ కేంద్ర మంత్రి కావన్నా తెలంగాణకు, నాకు అర్థం కాదు. శాతగాని దద్దమ్మ. కొనం అని చెప్పి రండ కేంద్ర మంత్రి కావన్నా తెలంగాణకు, నాకు అర్థం కాదు. శాతగాని దద్దమ్మ.
జగన్మోహన్ రెడ్డి పోలీసులు తుపాకులు వేసుకొని నాగార్జున సాగర్ డ్యామ్ మీదకి వచ్చి ప్రాజెక్టును హ్యాండ్ ఓవర్ చేసుకోరు. ఈ సన్నాసి రండ జగన్మోహన్ రెడ్డి తెలంగాణలోకి వచ్చి నాగార్జున సాగర్ ప్రాజెక్టును ఆక్రమించుకుంటే నోట్లకెళ్ళి మాట వెళ్ళలే. రండ పనులు చేసింది, లొంగిపోయింది నువ్వు చంద్రశేఖరరావు. నువ్వు రండగాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వచ్చి నాగార్జున సాగర్ మీద తుపాకులు పెట్టి ప్రాజెక్టును హ్యాండ్ ఓవర్ చేసుకుండు. అదే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు వచ్చి చూడమను, ఇవాళ రమ్మను, వచ్చి నాగార్జున సాగర్ మీదకి రమ్మను జగన్మోహన్ రెడ్డిని. నువ్వు రండగాడివి, జగన్మోహన్ రెడ్డికి ప్రాజెక్టును తాకట్టు పెట్టి తుపాకులు తీసుకొని వచ్చి నాగార్జున సాగర్ డ్యామ్ ను ఆక్రమించుకుంటే పల్లెత్తు మాట మాట్లాడలేదు. నువ్వు పోయి కేంద్ర ప్రభుత్వానికి ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేయడానికి నిధులను కేటాయించినోడివి నువ్వు. నువ్వు వచ్చి మా మమ్మల్ని బద్నాం చేస్తావా, మా మీద మాట్లాడతావా?
రండ కేంద్ర మంత్రి కావన్నా తెలంగాణకు, నాకు అర్థం కాదు.
చూసిండ్రు కదా, బూతుల గురించి మాట్లాడి నీతులు మాట్లాడేటటువంటి బీఆర్ఎస్ నేతలైనా బీజేపీ వాళ్ళైనా ఈ వీడియో చూసినాక ఫస్ట్ మీకు మీరు అంతర్మథనం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఎవరు ఏ సందర్భాలలో ఏం మాట్లాడారు అనేటటువంటిది కూడా మనం మాట్లాడుకోవాలి. మరి కేసీఆర్ గారు మాట్లాడుకుంటా డైరెక్ట్గా కేంద్ర మంత్రి లెక్క ఉంటున్నటువంటి కిషన్ రెడ్డిని రండా అని చెప్పి మాట్లాడిండు. మరి రండా అని చెప్పి మాట్లాడినప్పుడు కూడా ఏ రకంగా స్పందించకుండా వాళ్ళు ఈరోజు తెలంగాణ వనరులను మొత్తం కొల్లగొట్టినాక కూడా అవినీతిలో అసలు ఇక దేశానికే మొత్తం కూడా ఆదర్శంగా నిలబడ్డరు అనేటటువంటిది గౌరవ ప్రధానమంత్రి హైదరాబాద్కు వచ్చి చెప్పినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా చేతగాని దద్దమ్మ లెక్క ఎట్లాంటి చర్యలు తీసుకున్నటువంటి మీరు ఆయన అన్నటువంటి మాటలలో ఏమన్నాడు, రండ కేంద్ర మంత్రి అని అన్నాడు. ఈ రోజుటికైనా తెలంగాణ ప్రజలు మొత్తం కూడా బీజేపీ అంటే కేంద్ర ప్రభుత్వాన్ని గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు మిమ్మల్ని కూడా సూటిగా అడుగుతుంది ఏంటిది అని అంటే, ఈరోజు ఆధారాలతోటి వారి యొక్క అవినీతి చిట్టా మొత్తం బయటికి వచ్చినప్పటికీ కూడా కేంద్ర మంత్రి లెక్క ఉంటుకుంటా నువ్వు కృష్ణా జలాలలో మనకు రావాల్సినటువంటి వాటాని కోల్పోతుంటే ఏ రోజు కూడా మూతికి ప్లాస్టర్ వేసుకున్నావు. ఈరోజు ప్రపంచం మొత్తం కూడా నివ్వరబోయేటట్టుగా అవినీతి తెలంగాణలో పంచభూతాలని ఇలా కుటుంబం దోచుక తింటుంటే నువ్వు చేతికి గాజులు వేసుకున్నావు.
ఇప్పటి వరకు కూడా కనీసం చర్యలు తీసుకున్నటువంటి పాపాన పోలే. పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, ఇప్పటికైనా వారి యొక్క నమ్మిన బంటు లెక్క బతకకు, ఒక హుందాతనంగా కేంద్ర మంత్రి లెక్క వారి యొక్క అవినీతిని ఎండగట్టి కుటుంబాన్ని లోపల తన్నేటటువంటి ఒక బాధ్యతమైనటువంటి మంత్రి లెక్క మీరు మెలగాల్సిందిగా కేంద్ర మంత్రి లెక్క ఉంటున్నటువంటి మిమ్మల్ని తెలంగాణ సర్వసభ్య సమాజం డిమాండ్ చేస్తుంది. అయితే నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏ బాధతోటి మాట్లాడిండు, కడుపులో ఏ మంటతోటి మాట్లాడిండు, తెలంగాణకి ఎంతటి అన్యాయం జరిగింది ఈ పది సంవత్సరాలల్లో, ఎవడు వెన్నుపోటు పొడిచిండు, ఎవడు ఎంత ద్రోహం చేసిండు, కృష్ణా జలాలలో మనకు రావాల్సినటువంటి వాటా ముందు ఇస్తున్నటువంటి ట్రైబ్యునల్ అవార్డు సరిపోదు, ఏదైతే రెండు వందల డెబ్బై ఏడు టీఎంసీలు ఉండెనో అది మా హక్కు కాదు, కృష్ణా పరివాహక ప్రాంతం ఎక్కువ మాది ఉంది తెలంగాణది, కాబట్టి మాకు ఐదు వందల డెబ్బై ఐదు టీఎంసీలు మాకు రావాల్సిందే, ఇది అవసరమైతే నేనే వకాలత్తు తీసుకొని పోయి కొట్లాడతా అప్పలెట్లా అని చెప్పేసి ఉద్యమ సమయంలో చెప్పినటువంటి కేసీఆర్ అదే ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఆంధ్రలోకి పోయి ఎట్లా దోచిపెట్టిండు అంటే జగన్మోహన్ రెడ్డి తోటి ఈయనకుంటున్నటువంటి మిత్రబంధాన్ని ఎట్లా బలోపేతం చేసిండో ఒక చిన్న ఉదాహరణతోటి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఆయన ఆడికి పోయి మాటిచ్చి నీళ్లు వాడుకోండి, మీ రాయలసీమని మేము రతనాల సీమ లెక్క చేస్తామని చెప్పి మన వాటాని వాళ్ళకి ఈరోజు ఏది సమర్పించేసేసి మనం ఏదైతే హక్కుగా ఐదు వందల డెబ్బై ఐదు టీఎంసీలు రావాల్సిందే అని ఉద్యమ సమయంలో చెప్పిండో దానికి ఫుల్ స్టాప్ పెట్టి రెండు వేల పదిహేనులోనే రెండు వేల పదిహేనులోనే లేదు అని చెప్పి ఆ రోజు ఉంటున్నటువంటి జలవనరులకు సంబంధించినటువంటి మంత్రి ఉమాభారతి దగ్గరికి పోయి సంతకాలు పెట్టొచ్చిండు. ఎంతకి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకే, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకే. కానీ కొట్లాడింది మన హక్కు అని మనం మాట్లాడుకుంది, ఉద్యమ సమయంలో మన అందరం కూడా చర్చించుకుంది ఐదు వందల డెబ్బై ఐదు టీఎంసీలు. ఇక్కడ మనకు అన్యాయం జరిగింది. నువ్వు వచ్చినాక మన హక్కుల గురించి కొట్లాడకపోయి పైపెచ్చు నువ్వు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకే సంతకాలు పెట్టొచ్చినావు. ఈరోజు ఆ సంతకాలనే చెల్లుబాటు కిందకి అవతలోడు చూపించుకుంటా అవతలోడు వాడికి ఉండాల్సినటువంటి హక్కుల కంటే రాయలసీమకి ఎట్లాంటి నీటి కేటాయింపులు లేకపోయినా కూడా పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టుకొని ఈరోజు మాకు నీటి అవసరం ఎక్కువ ఉంది, మాకు కావాల్సినటువంటి ప్రాజెక్టులు పెద్దగా ఉన్నాయని చెప్పి చూపించుకునేటటువంటి పరిస్థితి. కానీ తెలంగాణలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు ఏదైతే తక్కువ హక్కు అన్యాయం అంటున్నామో అదికే సంతకం పెట్టొచ్చినటువంటి నువ్వు ఆ నీటిని కూడా వాడుకోలేనటువంటి దుస్థితులల్లా పది సంవత్సరాలలో ఏ ఒక్క ప్రాజెక్టును కూడా పూర్తి చేయకపోవడంతో తీవ్రమైనటువంటి నష్టము దక్షిణ తెలంగాణ ఎడారి లెక్క మారుతున్నటువంటి సందర్భము. ఇది నష్టం ఈరోజు మాత్రమే కాదు, రేపొద్దున కేంద్రం మళ్ళీ దీని గురించి పునరాలోచించాలన్నా కూడా మీకుంటున్నటువంటి నీటి కేటాయింపులు తక్కువ అని చెప్పి మీరు కొట్లాడుతున్నారు, ఎక్కువ కావాలని చెప్పి కొట్లాడుతున్నారు ఈరోజు కాంగ్రెస్ కొట్లాడుతున్నట్టు. కానీ మీరు ఎక్కువ కావాలంటారు, మీకున్న నీటినే మీరు వాడుకుంటలేరు, మీకు ప్రాజెక్టులే దిక్కులేవు కదా అని అనేటటువంటి ఆస్కారం మెండుగుంది. ఇది కేసీఆర్ మనకు చేసినటువంటి అన్యాయం.
నీళ్లు తాగేటటువంటి ప్రతి తెలంగాణలో ఉంటున్నటువంటి వ్యక్తులు కడుపుల మంటతోటి ఈరోజు మనకు జరిగినటువంటి అన్యాయంతో రేపొద్దున కండ్ల ముంగట ఎడారిగా మార్చినటువంటి నీ యొక్క నియంత పరిపాలనని మరి కడుపుల మంటతోటి నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడితే దానికి ఏదో బూతులు మాట్లాడుతుండ్రు, ఆయన హుందాలుండి మాట్లాడుతురా అని అంటే నీ లెక్క పెగ్గులేసేసేసి బూతులు మాట్లాడినటువంటి బాపతి కాదు. తెలంగాణకి అన్యాయం అవుతుంది కాబట్టి ఈరోజు కడుపుల మంటతోటి మాట్లాడుతున్నటువంటి మాటలు, దీనికి దానికి చాలా తేడా ఉంది. చేస్తున్నటువంటి కార్యాచరణల పార్బాయిల్డ్ రైస్కి సంబంధించి కూడా రీసెంట్గా జరిగింది కాబట్టి చెప్తున్నా, పార్బాయిల్డ్ రైస్కి సంబంధించింది కూడా కేంద్రం మేము కొనుక్కోం పోమనంటే ఇక్కడికొచ్చి వరేస్తే ఉరే అని చెప్పినట్టు మీకు ఈరోజు కేరళకి కావాల్సినటువంటి రెండు లక్షల టన్నులకి ఈరోజు కేంద్రం కోసం ఇచ్చేసేసాలు పైసలు ఇస్తలేరు. దానికోసం మళ్ళీ రైతులకు చెల్లించాలంటే అప్పులు తీసుకొని వస్తే మూడు వేల కోట్ల రూపాయలు కేవలము రుణభారంగా ఏవైతే మిత్తి అవుతుందో దాన్ని కూడా నియంత్రించాలి, దుర్వినియోగం అవుతున్నటువంటి ప్రజాధనాన్ని కాపాడాలనేటటువంటి ఉద్దేశంతో పక్క రాష్ట్రం కేరళకు కూడా పార్బాయిల్డ్ రైస్ ఇచ్చుకుంటా ప్రజాధనాన్ని కాపాడుతూ పరిపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాబట్టి కడుపుల మంట ఉంటుంది. రూపాయి రూపాయి పొదుపు చేస్తే తప్ప వనరులు నిలబడినటువంటి పరిస్థితులలో తెలంగాణ ఉండే. కానీ బంగారు పల్లెంలో నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఉండే. నిజంగానే సింగపూర్ చేసుకునేటటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా దక్షిణ తెలంగాణను ఎడారిగా చేసినటువంటి ఇలాంటి పాపాత్ములని చరిత్ర క్షమించదు. నిన్ను తిట్టినటువంటి బూతులు చాలా తక్కువ. మొన్నటిదాకా ఏదో కింద పడి బొక్కిరిగింది అని అంటే సానుభూతి పరిశీరేమో, కానీ మీరు ఇట్లా బయటకు వచ్చి వెర్రి వేషాలు వేస్తే నిజంగానే బొక్కలు ఇరగొడతారు ప్రజలు. తస్మాత్ జాగ్రత్త.